నేను రెండు స్లోగన్స్ చెప్తాను, స్పందించాలని కోరుతున్నాను. జోహార్ కామ్రేడ్ పర్సా సత్యనారాయణ, జోహార్ కామ్రేడ్ పర్సా సత్యనారాయణ. వర్ధిల్లాలి C I T U, long live C I T U, long live C I T U. సాధిద్దాం అమరవీరుల ఆశయాలను. కామ్రేడ్స్, మీరు దాదాపు రెండున్నర గంటల నుంచి వింటున్నారు. కొద్దిసేపు నాకు ఇచ్చిన టాపిక్ మాట్లాడతాను. ఈరోజు పరసా సత్యనారాయణ గారు మనందరికీ తెలిసిన గొప్ప నాయకుడు. నాకు కూడా గొప్ప పరిచయం ఉంది ఆయన అంటే. ఆయన శత జయంతి సందర్భంగా ఇంతకు ముందు ఏలూరులో ఒక సదస్సు జరిగింది. ఈరోజు భీమవరంలో ఈ సదస్సు జరుగుతుంది. ఈ సదస్సుకు అధ్యక్షులు గోపాలం గారు, ఇప్పుడే ఐడి మా పీడిఎఫ్ శాసన మండలి సభ్యులు వెళ్ళారు. అలాగే నరసింహరావు గారు సిఐటియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, సీతారాం లీల గారు, ఉమామహేశ్వరరావు, ఇంకా చాలా మంది పెద్దలు ఉన్నారు. వేదిక ముందుగా చాలా మంది పెద్దలు ఉన్నారు. నరసింహమూర్తి గారు, అట్లనే నా క్లాస్మేటు ఆంధ్ర యూనివర్సిటీలో మేము కలిసి చదువుకున్నాం, K V Narasimharaju, doctor K V Narasimharaju sir లేచి నుంచి పరిచయం చేద్దాం. ఆయన శృంగవృక్షం శృంగవృక్షం గ్రామానికి చెందిన వారు. ఆయన పెనుగొండ డిగ్రీ కాలేజీ ప్రిన్సిపాల్ గా చేసి ఇటీవలే రిటైర్ అయ్యారు. ఎప్పుడో చాలా సంవత్సరాల క్రితం నా క్లాస్మేట్. నేను వస్తున్నానని నన్ను చూడటానికి వచ్చాడు అన్న. ఈరోజు ఇప్పటిదాకా మీరు ఒక డిఫరెంట్ టాపిక్స్ విన్నారు. నేను ఇంకో డిఫరెంట్ టాపిక్ మాట్లాడబోతున్నా. నాకు ఇచ్చిన టాపిక్ ఏంటంటే, సమాజంలో అభివృద్ధి ముఖ్యమా సంక్షేమం ముఖ్యమా? అంటే వాళ్ళు అభివృద్ధి సంక్షేమం అని పెట్టారు, రెండు ముఖ్యమా అనే అంశం మీద మనం మాట్లాడబోతున్నాం. కొద్దిసేపు నేను మాట్లాడతాను. మొన్నే మనం ఎన్నికల ఫలితాలు చూసాం ఆంధ్రప్రదేశ్లో. జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లు పరిపాలన చేసి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా దారుణంగా ఓడిపోయాడు. నూట యాభై ఒక్క సీట్లు పదకొండు సీట్లుగా మారిపోయి కూటమికి నూట అరవై నాలుగు సీట్లు వచ్చినాయి. అదంతా మనకు తెలిసినటువంటి స్టోరీ.
ఎందుకని ఓడిపోయాడు? చాలా కారణాలు ఉంటాయి. మొన్న ఆయన సమీక్షా సమావేశాన్ని తాడేపల్లిలో ఆయన ఇంటిలో నిర్వహించాడు. ఓడిపోయిన అభ్యర్థులు అందరూ వచ్చారు. అక్కడ ఆయన వాపోతున్నాడు. ఏమని వాపోయాడు? రెండు లక్షల డెబ్బై వేల కోట్లు బటన్ నొక్కాను, నా అక్కా చెల్లెళ్ళకి అందజేశాను, అవ్వాతాతలకు అందజేశాను, ఎందుకని నా మీద కనికరం కలగలేదు, ఎందుకు నాకు ఓట్లు వేయలేదు? బటన్ నొక్కుడికి ఒక ఇంగ్లీష్ పదం ఉందన్నమాట, డిబిటి అంటారు, డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్. ప్రజల ఖాతాల్లోకి నేరుగా డబ్బులు పంపించడం. ఆ విధంగా పంపించినా ఎందుకు నన్ను ఓడించారని చెప్పేసి ఆయన వాపోతా ఉన్నాడు. మరి ఎందుకని ఓడిపోయాడు? రెండు లక్షల డెబ్బై వేల కోట్లు ప్రజలకు ట్రాన్స్ఫర్ చేసిన ఏడు ప్రధానమైనటువంటి అంశాలు. అది ఒక మాట. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు గెలిచారు. ఆయన ఏమంటున్నారు? సూపర్ సిక్స్ పథకాలు. విన్నారు ఈ మాట మీరు? విన్నవాళ్ళ చేతులు ఎత్తండి. అందరూ విన్నారు, వెరీ గుడ్. సూపర్ సిక్స్ పథకాలు, సంక్షేమ పథకాలు ఆయనే అమలు చేశాడు, నేను అమలు చేస్తాను. సూపర్ సిక్స్ అమలు చేస్తాను. అమ్మకు ఒడి ఆయన ఒక పిల్లోడికి ఇచ్చాడు, తల్లికి వందనం, నేను ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తాను అంటున్నాడు. ఇస్తాడా లేదు తర్వాత సంగతి స్టోరీ. అలాగే మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తానంటున్నాడు. మహిళలందరికీ బస్సు ప్రయాణం ఉచితంగా ఇస్తానంటున్నాడు. అలాగే పెన్షన్ నాలుగు వేలు పెంచుతా అన్నారు, పెంచాడు ఆల్రెడీ. అలాగే నిరుద్యోగులకు మూడు వేల రూపాయలు చొప్పున నిరుద్యోగ భృతి ఇస్తానంటున్నాడు. ఇవి సంక్షేమ పథకాలు. అమలు చేస్తాడా లేదా అనేది వేరే చర్చ. ఎందుకు ఈ టాపిక్ మనం పెట్టామంటే అసలు